తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు కౌన్సిలర్ అభ్యర్థి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు సుజాత గారు, కొలుపుల సుజాత గారు. సో వారిని అడిగి అంటే ప్రజలకు ఎలాంటి హామీస్ ఇచ్చారు, ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్న విషయాన్ని మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు సుజాత కొలుపుల. నేను బీజేపీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా వార్డులో చాలా వరకు వాటర్ ప్రాబ్లం ఉండే, అవి 90% పూర్తి చేసినాం. వార్డులో చాలా అంటే చాలా వాటర్ ప్రాబ్లమ్స్ ఉండే. అవి బోర్లు కూడా 4-5 బోర్లు వేయించి వాటర్ ప్రాబ్లమ్స్ అయితే తీర్చినాం. రోడ్లు, సీసీ రోడ్లు, కాలువలు ఇంకేమన్నా ఉన్నా కూడా మేము చాలా వరకు చేసి పెట్టినాము. 90% వరకు చేసినాం. 10% అవి అన్నీ మన ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొంచెం మమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల అవి కొన్ని ఆగిపోయినాయి. ఇప్పుడు గెలిస్తే మాత్రం కంపల్సరీ వాటిని అన్నీ చేపిస్తామని నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఉన్న ప్రచారాలను బట్టి మేము బీఆర్ఎస్కు అమ్ముడు పోయినామని, లేకపోతే 2 సార్లు గెలిచినట్టే, మేము గెలిచినా కూడా అభివృద్ధి పనులే చేసినాము. ఎవరిని తప్పుగా చూడకుండా ఎవరినైనా ఇబ్బంది పెట్టలేదు. మేము అన్ని విధాలుగా మేమైతే ఆస్తులు పాస్తులు వాళ్ళని వీళ్ళని మోసం చేసి సంపాదించుకున్నది ఏం లేదు. ప్రతి ఒక్కరికి తెలుసు మా గురించి, వాళ్ళ మేము చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకు కూడా తెలుసు. అందరికీ నమస్కారం చేస్తున్నాను. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించాలని పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. కమలం పువ్వు గుర్తు కోటేసి నన్ను ఆశీర్వదించండి అని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న చెప్పండి. అంటే మీరు గతంలో 2 సార్లు చేశారు కదా.
నా పేరు కొలుపుల శంకర్. నేను గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు వార్డు మెంబర్గా, తర్వాత మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత కౌన్సిలర్గా గెలిపింది. నా వార్డు కోసం చాలానే అంటే అభివృద్ధి పనులు చాలా వరకు చేశాను. మేము కౌన్సిలర్ గెలిచినప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉండే వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా కొట్లాడి వార్డు కోసం చేయాల్సిన పనులు మ్యాక్సిమం ఎంతవరకు తెచ్చుకోవాలో తెచ్చుకొని నా వార్డులో నేను అభివృద్ధి చేశాను. వాటర్ ప్రాబ్లం అయితేంది, మురికి కాలువలైనా సీసీ రోడ్లైనా చేశాను. ప్రతి ఒక్కరు మా వార్డు చాలా పెద్దగా ఉంటుంది.
ఓకే.
మా గొల్ల బజారు, ఎల్వైఆర్ గార్డెను, మెయిన్ రోడ్డు ఇవన్నీ ఉంటాయి. మా గొల్ల బజారుకైనా ప్లస్ ఎల్వైఆర్ గార్డెన్ అయినా మెయిన్ రోడ్డు మీద ఎవరైనా పిలిస్తే వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని వాళ్ళ దగ్గరికి పోయి ఆ ప్రాబ్లమ్ని తీర్చడానికైనా ఎంతవరకైనా పోయేవాడిని. మ్యాక్సిమం అయితే వాళ్ళ ప్రాబ్లంను ఇవాళ ప్రాబ్లం ఉంది అంటే రేపటి వరకు క్లియర్ చేసేసి పెట్టాను వాళ్ళకు. ప్రతి ఒక్కరికి నేను తల్లో నాలుకలో ఉంటాను. నేను ఎవరి దగ్గర డబ్బులు ఆశించి అయితే తీసుకోలేదు, ఆశించి వాళ్ళకు పనులు చేయలేదు. నా శక్తివంత మేరకు వాళ్ళకు నేను పనులు చేసి పెట్టాను. నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకున్నది లేదు. మా ఏరియాలో అంటే ఇక్కడ మా పాత బజార్ గొల్ల బజారు ఉంది కానీ మెయిన్గా మా ఎల్వీఆర్ గార్డెన్లో ఎక్కువ దాన్ని ఏమంటారు రెవెన్యూ ఇన్కమ్ ఉంటుంది. వాళ్ళు పర్మిషన్ తీసుకున్న వాళ్ళకి పర్మిషన్లు అప్లై చేసుకొని సార్ దగ్గర కూర్చొని ఫ్రీగానే ఇప్పించిన, అంటే వాళ్ళ ట్యాక్స్ కట్టుకున్నారు తప్ప మిగతా పైన ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వాళ్ళకి పర్మిషన్లు ఇప్పించి చేశాను.
ఓకే
అందుకే ఈసారి నా సేవను చూసి వాళ్ళు వాళ్ళ సహకారం అందించి ఈసారి మమ్మల్ని గెలిపిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై బీజేపీ, జై భారత్.
అన్న చెప్పండి, మీరు మండల పార్టీ అధ్యక్షుడిగా అంటే ఏ విధమైన మద్దతు ఇస్తున్నారు మన వాళ్ళకు?
భారత్ మాతాకి జై. శంకరన్న గారు గత 10 సంవత్సరాలుగా అంటే 2 దఫాలుగా ఒకసారి వార్డు మెంబర్గా మరొకసారి కౌన్సిలర్గా గెలుపొందారు. ఇది మూడోసారి ప్రజలు వాళ్ళను అద్భుతంగా ఆశీర్వదించే పరిస్థితులే ఉన్నాయి.
ఈసారి గెలిస్తే హ్యాట్రిక్ అయిపోతుంది.
ఖచ్చితంగా హ్యాట్రిక్ సాధిస్తాడు. ప్రతిపక్షము పాలకపక్షము ఒకటే కూడా ఈరోజు ఈయన ప్రజాస్పందన చూస్తుంటే శంకర్ అంటే వ్యక్తిగతంగా మంచోడు, పార్టీ పరంగా మంచి పనులు చేస్తాడు. నేను అన్న అంటే నేనున్నా అనే వ్యక్తి శంకర్ అన్న.
ప్రజల్లో ఒక్కడికి ఉండిపోతాడు.
తప్పకుండా ఇది శంకర్ కోసమే ఈ జనం కూడా ఇప్పుడు వచ్చిన తండోపతండోపాలుగా వచ్చారు జనం. మీరు కొలుపుల శంకర్ గారిని, సుజాత గారిని ఖచ్చితంగా అఖండ మెజార్టీతో గెలిపించి ఆశీర్వదిస్తారని పూర్తిగా నమ్ముతున్నాం.
ఇది విషయం అండి. ఎందుకంటే గతంలో 2 సార్లు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు వార్డు మెంబర్ గాను తదితర అధిక పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ ప్రజలకు వెన్నంటే ఉండి అనునిత్యం వారికి ఏ సమస్య వచ్చిందన్నా కూడా వాళ్ళు తన ఇంటికి రావడం కాదు, తనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడం ఇలాంటి చేశారు. కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తారని చెప్పి శంకర్ సుజాత గారు మనకు వారి యొక్క అంటే ఖచ్చితంగా గెలుస్తామని ధీమాను వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ కిషోర్తో శ్రీనివాస్.